నమస్కారం, Ashok TVకి స్వాగతం.
నెల్లూరు జిల్లా డిఆర్డీఏ రాపూరు సంఘమిత్ర కార్యాలయంలో నేడు చిన్న అటవీ ఉత్పత్తులపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చిన్న అటవీ ఉత్పత్తులపై క్లస్టర్ స్థాయిలో ఉత్పత్తులు స్వీకరించే వారిని గుర్తించి వారికి కావలసినటువంటి ఆర్థిక పరమైన మరియు సాంకేతిక పరమైన సేవలు అందించడం. పిఎంఎఫ్ఎంఈ, పిఎంఈజీపీ స్కీముల ద్వారా కూడా వీరికి ఆదాయ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి సబ్సిడీతో కూడిన రుణాలు అందించుటకు అవగాహన కల్పించడం, సంఘాల సమావేశాలు క్రమం తప్పకుండా జరుపుకునేలా అవగాహన కల్పించడం, ఎఫ్పిఓల ద్వారా కిచెన్ గార్డెన్ కార్యక్రమాలు, కోళ్ల పంపిణీ కార్యక్రమాలు తదితర అంశాలపై అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో DPM LHG Madhusudan, APM Nagendra Prasad, APM Durga Srinivas Rapur, APM Chandrasekhar, కార్యాలయ సీసీలు, వివోఏలు, ఎస్ఎఫ్ మెంబర్స్, సిబ్బంది పాల్గొన్నారు.
ఆ యొక్క లబ్ధిదారులకి, ఆ పేదవాడికి కొంత న్యాయం కోసం ఏదో ఒక ఆదాయం వచ్చే మార్గాన్ని చూపిస్తుంది. అంతేగాని మిమ్మల్ని ఎవరికైనా పిలిపించేసి చెప్పేసి వదిలేసి ఏం చేయదు. ఎప్పుడు కూడా గవర్నమెంట్ ఒక స్కీమ్ కానీ ఏదైనా ఒక కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చారంటే దానివల్ల కొంత మీకు ఉపయోగపడుతుంది. ఇప్పుడు పొదుపు తీసుకొచ్చారు, పొదుపు వల్ల ఇప్పుడు లాభమే కదా. కాకపోతే వెంటనే ఇప్పటికిప్పుడే ఈ నెలకి నెలకే లాభం కనిపించదు కదా, కొంత టైం తీసుకుంటుంది. పొదుపు 20 ఏళ్ళు అయింది, ఈరోజు లక్ష 2 లక్షలు తీసుకుంటున్నారు, నెల నెలా కట్టుకుంటున్నారు. ఇలాగా ఏ కార్యక్రమం, ఇప్పుడు ఈ కార్యక్రమము మీరు ఏదైనా అటవీ ఉత్పత్తులు సేకరిస్తున్నారు, ఆ సేకరించిన వాటికి ఏదైనా ప్రాసెస్ చేయటమా, లేదా మార్కెటింగ్ ఎక్కడ అవస్థలు ఉన్నాయా, ఇంకా చేసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా, ఇంకా మీ ఇక్కడికి వచ్చిన మీరే కాదు, మీరు వచ్చిన 20-30 మందే వచ్చారు కాదు, ఈసారి మా దగ్గర ఒక 150 మంది ఉన్నాం కదా, 150 మంది, వాళ్ళలో కొంతమంది చేసేవాళ్ళు ఉన్నారంటే వాళ్ళతో మాట్లాడతాము. ఇలా ఆ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళే దాంట్లోనే ఇదంతా జరుగుతుంది. దాని
కేటాయించిన వాటిని తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉందా లేదా? ఇందుకోసంగా ఏం చేశారంటే సపరేట్గా మన నెల్లూరు జిల్లాలో దాదాపు 37 మండలాలు ఉంటే 37 మండలాల్లో 37,000 రకాలటువంటి జీవనాధారాలు బతుకుతా ఉన్నారు. రకరకాల పనులు, ఎవరికి తోచిన పనులు, ఎవరికి చేతనైన పనులు, ఎవరికి ఏ పనులు నైపుణ్యం ఉందో ఆ పనులు చేసుకుంటా ఉన్నా కూడా నెల్లూరు జిల్లా నుంచి ప్రత్యేకంగా రెండు కార్యక్రమాల్ని చేపట్టమని చెప్పి, అది కూడా ఎవరికి వాళ్ళు కాకుండా 100 నుంచి 150 మంది కానీ, 50 నుంచి 100 మందిని కానీ కలిపి ఒక క్లస్టర్గా తయారు చేయమన్నారు. అర్థమైందా?
10 మందిని, 10 నుంచి 20 మందిని మమ్మల్ని గ్రూప్ ఎట్ట చేయమన్నారు. అట్లాగే ఈ గ్రూపులో ఉన్నటువంటి సెలెక్ట్ చేసినటువంటి రెండు మండలాలు, ఒకటి రాపూరు, రెండు అల్లూరు. అర్థమవుతుంది కదా? రాపూరు, అల్లూరు. మీ దగ్గర రాపూరులో ఏం కేటాయించారు, దేన్ని సెలెక్ట్ చేశారు తెలుసా? అటవీ ఫలసాయాల మీద ఆధారపడి ఉన్నాయి కాబట్టి కలపేతర అటవీ ఉత్పత్తులు ఏదైతే తీసుకొస్తున్నారో వాటికి సంబంధించినటువంటి మన మహిళలు ఎవరైతే ఉన్నారో గ్రూపుల్లో, వీళ్ళ నుంచి ఒక క్లస్టర్ తయారు చేయమన్నారు, ఒక 100 మందిని తీసుకొని. దీనివల్ల ఏం ఉపయోగం సార్ మీకు అని అనొచ్చు. ఈ యాక్టివిటీ చేసుకుంటూ, పొదుపు చేసుకుంటూ, నిన్న మొన్నటి దాకా మీరు మీ దగ్గర నుంచి ఈ VDVK అనే ఒక దాన్ని
నమస్కారం, అశోక్ టీవీకి స్వాగతం.